యేసు రక్తమే జయము జయము.
Hello.
Okay. Hello.
Brother, good morning, praise Lord.
ఆ! Praise lord brother.
Brother, మీ వీడియోస్ చూస్తా ఉంటాను బ్రదర్.
ఆ! ఎక్కడి నుంచి మీరు?
నేను విజయవాడ. నిన్న మొన్న ఎవరో సత్యనారాయణ ఎవరో ఫోన్ చేశారు,
హ్మ్.
అక్కడ హైదరాబాద్ సుగుణ కరుణాకర్ సుగ్గున అని చెప్పి చేస్తారు.
అవునవును. మొత్తం హ్మ్. హ్మ్.
అది కరుణాకర్ సుగ్గున ప్రేరేపించి చేపిస్తున్నాడు.
వాడి సభ్యుడు అది పేరు పడింది నాకు. శివశక్తికి సంబంధించినోడని పేరు పడింది.
అవును అవును.
అందుకని అన్నాను నేను. కరుణాకర్ గాడు తోకని నాకు తెలుసులే చెప్పురా.
అంతా మతోన్మాదులు బ్రదర్. మీరు తిట్టలేకపోతున్నారు కానీ ఆ నెంబర్లు ఏమైనా ఉంటే మాకు పెట్టండి బ్రదర్, మా టీం ఉంది, మేము మేము ఆడుకుంటాం వాళ్ళని.
<chuckles> చాలా మంది అంటున్నారు ఆ మాటే. అంటే ఒకటి బ్రదర్.
ఎందుకంటే మేము ఇంకోటి, మేము బాప్తిజం కూడా ఇంకా తీసుకోవాలా, అయితే మేము జీసస్ క్రైస్ట్ నమ్ముతాం.
ఆ! హ్మ్.
అలా అని చెప్పి ఇలాంటి వాళ్ళని వదలాలని చెప్పి ఎక్కడా లేదు. వీళ్ళకి చెప్పాల్సిన బుద్ధి అయితే చెప్పాల్సిందే.
<laughs> ఆ! <chuckles>
ఎందుకంటే ఒక క్రైస్తవుడిని అలా మాట్లాడుతుంటే మా మనసు ఒప్పుకోవట్లే.
హ్మ్.
వాళ్ళకి చెప్పే భాషలో మేము చెప్తాంగా, మీరు మాట్లాడలేకపోతే మాకు ఇవ్వండి ఆ నెంబర్, మేము చెప్తాం వాళ్ళకి సమాధానం.
ఆ! <chuckles> నేను ఒకటి ఆలోచిస్తాను బ్రదర్. ఇవ్వలేక నంబర్ పెట్టలేక కాదు. ఏందంటే మన వాళ్ళు యూత్ ఉంటారు ఆవేశపరులు. ఆళ్ళకి ఫోన్‌లు చేసి తిట్టటం, లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, తడవ ఒకటి చేస్తారు వాళ్ళు ఫోను. నేనేం ఒకటి ఆలోచిస్తాను నేను.
అదే.
మనుషుల్ని మనం టార్చర్ పెట్టకూడదు ఎప్పుడైనా గాని. మనం ఉన్మాదంగా ప్రవర్తించకూడదు ఒక వ్యక్తి మీద.
అది అందరం కాదులే బ్రదర్, వీళ్ళు ఉంటారులే కొంతమంది.
అహా! ఏమనుకుంటారంటే ఎవరికి వాళ్ళు నేనే కదా చేసేది ఫోను అనుకుంటారు. వాడికి వందల ఫోన్‌లు, వేల ఫోన్‌లు ఎళ్తాయి. <chuckles> ఎళ్లి ఇప్పుడు మళ్ళా యూత్ ఉంటారు కదా!
ఆ
వాళ్ళు భయంకరంగా తిట్టడం, వాళ్ళ పాపం నిద్ర లేకుండా చేస్తారు.
ఆ
క్రైస్తవులుగా మనం అది చేయటం కూడా తగదు మనకది.
కరెక్టే, అది వాస్తవమే. కానీ ఈ హిందూ దేశంలో వీళ్ళకి మరీ మత పిచ్చి బాగా పెరిగిపోయింది ఈ మధ్య. ఈ బీజేపీ వచ్చిన దగ్గర నుంచి బాగా ఎక్కువైపోయింది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే వెనకాల సపోర్ట్ ఎక్కువ ఇచ్చేస్తున్నారు వీళ్ళకి.
హ్మ్.
అంతకుముందు గతంలో తినింది లేదు తాగింది లేదు, కానీ వీళ్ళు
హ్మ్.
వాళ్ళకి చదువే లేదు.
మన వల్ల ఒకడు సఫర్ అవ్వకూడదు అనే ఒక ఆలోచనతోటే నేను ఆ పని చేయట్లేదు బ్రదర్. లేకపోతే నంబర్ పెడతాం ఎంతసేపు. ఆడు వాడు మాట్లాడిన మాటలు వింటే ఎవరికైనా గాని రక్తం ఇదో ఉప్పొంగుతుందసల.
అదే. అది ఏంటంటే మీరు దైవజనులు కాబట్టి మాట్లాడలేకపోతున్నారు.
<chuckles> నేను మాట్లాడలేకపోతున్నా. My son అనే మాట తప్ప ఇంక నేను నా నోటికి ఏమి రాదు.
నేను మాలాంటి వాళ్ళమైతే కానీ అసలు ఇంకోసారి ఫోన్ ఇంకోటి ఎవరికి చేయబుద్ధి కాకూడదు అనమాట.
<chuckles> <chuckles>
అట్లా అసలు ఆ కరుణాకర్ గారి నెంబర్
వాడి నెంబర్ ఇయ్యలే వాడు చెంచాగాళ్ళు ఇస్తారు.
చెంచాగాడే ఆడు ఎక్కడెక్కడ దాక్కొని చేస్తా ఉంటాడు తెలుసు.
అవును.
అది బ్రదర్, అందుకని బాధ వేసి చేసా రాత్రి.
కారణం అదే బ్రదర్. నేనెందుకు ఇవ్వట్లేదంటే, గబక్కన మనోళ్ళు ఆవేశపరులు ఫోన్‌లు చేసి తిట్టడం వాళ్ళని తలాకొకటి చేత్తుంటాడు.
ఆ, అలాగా చేయకపోతే ఏంటంటే బ్రదర్, ఇప్పుడు
వాళ్ళేందంటే మెంటల్‌గా పాపం వాళ్ళు టార్చర్ అనుభవిస్తారు. అది మనకిష్టం లేదు.
మనం ఎప్పుడు సైలెంట్
క్రైస్తవులుగా మనం చేయకూడదు బ్రదర్ ఆ పని. అది అందువలన ఇవ్వట్లే నంబరు.
మనం సైలెంట్ గా ఉండటం వల్ల వాళ్ళకి కూడా వాళ్ళు ఏంటంటే పిచ్చింగ్ అవుతుంది. వాళ్ళు ఆహా వీళ్ళు ఏంటంటే ఇలాగే ఉంటారు, ఈడొకడు ఆ గొర్రె గొర్రె అంటాడు రాధారమణ
హ్మ్. అవును. వాళ్ళు జేస్తారు ఆ పని.
ఆడి
వాళ్ళు జేస్తారు. ఇప్పుడు మీలాంటోళ్ళు ఎవరైనా ఫోను జేత్తే వాళ్ళకి, వాళ్ళు పబ్లిక్‌గా నంబర్ పెడతారు.
ఆ,
ప్లస్ వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో గూడా ఆ నంబర్ పెట్టి, ఈ నంబర్‌కి ఫోను చేయండి.
ఉమ్,
ఇదిగో ఈడెవడో మన హిందూ మతాన్ని విమర్శిస్తున్నాడు చూడండి.
ఉమ్.
మన దేవుళ్ళని విమర్శిస్తున్నాడు అని జెప్పి భయంకరంగా ఒకళ్ళకి ఒకళ్ళు ఫోను చేశారంటే వరుసన ఆ రోజంతా వాళ్ళకి టార్చరే.
వాళ్ళు అదే పనిలో ఉన్నారు. వాళ్ళ దగ్గర ఒక డేటా, ఇంతమందికి ఫోన్లు మన వాళ్ళందరినీ టార్చర్ చేయడానికి ఒక డేటా,
మన క్రైస్తవులకి. అవును.
వాళ్ళ దానికి సబ్జెక్ట్ ఒక వింగు
హ్మ్.
తిడటానికి వాళ్ళకి ఏదో కాస్త
అవును. వాళ్ళది ఫాలో అవుతున్నారు.
వాళ్ళు ఫాలో అవుతున్నారు.
నాకు రాయలసీమలో అనుకుంటా ఒక సిస్టర్ ఫోను చేశారు ఈ మధ్య.
ఆ,
వీళ్ళ టార్చర్‌కి ఆమెకి పారాలిసిస్ కూడా వచ్చిందంట బ్రదర్.
అయ్యో చూడండి మరి ఆవిడ.
పారాలిసిస్ వచ్చి చావు చావు బతుకుల నుంచి బయటపడిందంట.
ఆ
ఆమెకి భర్త లేడు. ఒకడే కొడుకు పిల్లోడంట. ఇదిగో వచ్చాం మీ ఇంటి దగ్గరకొచ్చాం. నిన్ను నీ కొడుకుని చంపేత్తాం.
ఆ భయం చూపు
ఇదిగో నిన్ను నిన్ను అట చేత్తాం, ఇట చేత్తాం. నువ్వు బయటకొచ్చావంటే నిన్నేసేత్తాం. మేము ఇక్కడే ఉండం. మా వోళ్ళు రెడీగా ఉండారు. బెదిరించడం ఏమి లేదాడ.
ఏముండదు, అంతా తుచ్చిగాళ్ళు.
వాళ్ళేందంటే కొత్తోళ్ళు కొద్దిగా తెలియనోళ్ళుంటారు గదా! మనోళ్ళు.
వయస్సులు ఏంటంటే ఆధ్యాత్మిక జీవితంలోనే ఉంటారు కానీ ఇట్లా బయట ఇలాగా ఉంటారు వీళ్ళు అని చెప్పి తెలియదు వాళ్ళకి.
భయస్తులుంటారు గదా! హ్మ్. తెలీదు గదా! అట్టాగా వాళ్ళు ఉన్మాదంగా ప్రవర్తించి టార్చర్ పెట్టి మనుషుల్ని వాళ్ళు సంతోషపడుతుంటారు.
ఉం.
అవతల వాళ్ళు బాధపడుతుంటే, అవతల వాళ్ళని హింసించి ఈళ్ళు సంతోషపడుతుంటారు.
ఆ,
ఆ నైజం అనేది ఆ మతోన్మాదులకుంటది.
అవును,
మనకుండదది. మనం ప్రేమిస్తాం. మనల్ని ఓ దెబ్బ కొట్టిన అవతలోడు పోనీలే అని క్షమిస్తాం.
మన దేవుడు మరి మనకు అది చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని ఒక వాక్యం సెలవించున్నాడు.
మన దేవుడు మనకది నేర్పించాడు గాబట్టి. అవును. హ్మ్.
అందువల్ల ఆగిపోతున్నాం, వెనక్కి వెనక్కి తగ్గుతున్నాం.
అవును.
వాళ్ళతో మనం తలుచుకుంటే, క్రిస్టియానిటీ తలుచుకుంటే ఈ ప్రపంచం ఎంతలా ఇది.
వాళ్ళు వాళ్ళ మన ముందు ఎందుకు నిలబడతారు బ్రదర్. ఈరోజు నిజం చెప్పాలంటే క్రైస్తవంలో ఉన్నవాళ్ళు ఎక్కువ మంది రౌడీ షీటర్లుండారు.
ఉమ్.
ఒకప్పుడు హత్యలు, నరహత్యలు చేసినోళ్ళుండారు.
అయ్యో అసలు రౌడీ షీటర్లు అనే వాళ్ళే మనోళ్ళు.
పొద్దున్న లేతే గొడవలకు పోయి గందరగోళం చేసినోళ్ళున్నారు. వాళ్ళంతా మారిపోయి సైలెంట్‌గున్నారిప్పుడు. దేవుని ప్రేమను బట్టి, దేవుని మాటను బట్టి.
అసలు మా రౌడీజం అనేది మన దగ్గర నుంచి ఉన్నదే అది. అసలు వాళ్ళకేం తెలుసు ఈ ధర్మార్గాలు తాతల ముత్తాతల దగ్గర నుంచి ఊర్లో అడ్డం తిరిగి రెడ్లకి వాళ్ళకి వీళ్ళని చంపి మనోళ్ళు బాగుపడి ఏదో మిషనరీల దగ్గర దేవుణ్ణి నమ్ముకొని పక్కకు వచ్చేసి వేరే ఊర్లో ఉద్యోగరీత్యా వచ్చేసి బతుకుతా ఈ రోజు మారిపోయి వాళ్ళ కుటుంబాన్ని మార్చుకొని ఆత్మీయ జీవితంలో ఉన్నారు.
ఆ! అదే. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు చూడండి కాదు.
హ్మ్. అవును.
ఆ వాళ్ళు కానీ వీళ్ళు మాత్రం ఖండించాలి బ్రదర్. ఎందుకంటే వీళ్ళని మరీ ఎక్కువైపోతుంది.
హ్మ్.
ఆ కేటీఆర్ అనేవాడు, ఈ గుండోడు ఒకడు, ఈ బొక్కల డాక్టర్ గాడు ఒకడు,
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ కరుణాకర్ సుగ్గున గాడు అంటే వీడు కృష్ణోడు అనుకో.
హ్మ్.
ఇట్లా ఎక్కువైపోయారు వీళ్ళు. వీళ్ళకి ఏంట్రా అంటే పైనుంచి బీజేపీ సపోర్ట్, ఆర్ఎస్ఎస్ భావజావాలు ఎక్కువ. ఆ
నిజం చెప్పాలంటే బ్రదరు ఈళ్ళందరిని దేవుడు వాడుకుంటున్నాడు.
ఆ,
దేవుడు వాడుకోబట్టే వాళ్ళ గ్రంథాల్లో ఉన్న దరిద్రం అంతా బయటకొచ్చి ఈరోజు జనాలకు తెలుస్తుందంటే కారణం ఈళ్ళే.
బయట పడుతుంది. ఉమ్,
ఈళ్ళు క్రిస్టియానిటీని ఏదో చేస్తున్నాం అనుకుంటున్నారు గానీ, వాళ్ళ గొయ్యి వాళ్ళు తవ్వుకుంటున్నారన్న సంగతి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది వాళ్ళకి గూడా.
ఆ, అది ఏమీ లేదు, ఏం వీళ్ళు బాగా బతుకుతున్నారు, అందరూ కొంచెం మారుతున్నారు, జీవితాలు మారుతున్నాయి.
<chuckles> హ్మ్. హ్మ్.
ఆ వీళ్ళకి ఎక్కడో
ఇంకెవరు హిందువులుండరు. రాబోయే కాలంలో హిందువులనేవాడు ఎవడు ఉండడు ఇండియాలో.
అసలు హిందూ అనే దానికి అర్థమే తెలియదు వాళ్ళకి.
అది ఓకేలే.
మనం క్రైస్తవులు అనేవాళ్ళు బైబిల్ చదవకపోయినా మన ఇంట్లో బైబిల్ ఉండిద్ది.
అది ఓకే. అది వాళ్ళకి తెలుసులే. హ్మ్. అవును.
ప్రతి ఒక్క పేదోడి ఇంట్లో, కటిక పేదోడి ఇంట్లో కూడా బైబిల్ ఉండిద్ది.
చదువు రానోళ్ళు కూడా సంకలో పెట్టుకొని పోతారు ఆదివారం.
ఆ మనోళ్ళు అందుకంటే గ్రంథానికి అంత భయపడతారు.
<chuckles> మనోళ్ళు. హ్మ్. హ్మ్.
ఆ వాళ్ళ ఇళ్లలో ఒక్కడి దగ్గర భగవద్గీత ఉంటదేమో చెప్పమను అసలు.
హ్మ్.
వాళ్ళ
భగవద్గీత అనేది ఒక చిన్న పార్ట్ బ్రదర్.
చెప్తున్నా.
వాళ్ళ వాళ్ళ మత గ్రంథాలతో పోల్చుకుంటే జస్ట్ అదొక 1% మాత్రమే.
అదేలే, ఇప్పుడు ఒక దేవుడు వాళ్ళకి 133 కోట్ల దేవుళ్ళు, 33 పుస్తకాలు, 33 కోట్ల పుస్తకాలు రాసుకుని చచ్చినట్టున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ? ఒక పుస్తకం కూడా ఒరిజినల్ కాదు.
ఇప్పుడు క్రియేట్ చేసుకుంటే ఎంతమంది దేవుళ్ళనైనా క్రియేట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అంతేగా?
30,00,00,000 ఏముంది 100,00,00,000 హ్మ్.
ఉం,
1,00,000,00,000 దేవుళ్ళనైనా మనం క్రియేట్ చేసుకోవచ్చు. మనం క్రియేట్ చేసుకోవటమేగా.
అవును.
ఆ! ఆళ్ళు నిజంగా ఉన్నవాళ్ళు కాదు గదా!
అది చదువుకున్న కొంతమంది హైందవులకి తెలుసు, వాళ్ళు మారిపోయారు.
హ్మ్.
వాళ్ళ బాధ అది.
అవును.
ఎప్పుడైతే హైందవులు మారిపోతున్నారో మనం వాళ్ళని మతపరిచయం చేసి మారుస్తున్నాం అని చెప్పి వీళ్ళు
హ్మ్. హ్మ్.
ఎవరిని ఎవరు మార్చరు, అది వాళ్ళకి తెలుసు.
అవును.
వాళ్ళంతటా వాళ్ళు మారి వాళ్ళు ఇదిగా ఇదవుతారు తప్ప ఎవరిని ఎవరు మనోళ్ళు అయితే ఇంటికెళ్ళి కరపత్రం పంచుతారు తప్ప అది చదివి ఏ కరపత్రం ఎవరు పంచట్లా?
హ్మ్. హ్మ్.
హిందువులు పంచట్లేదా? ముస్లింలు పంచట్లేదా? వేరే వేరే బుద్ధులు, సిక్కులు, ఎవరు వాళ్ళ వాళ్ళ మతాలను వాళ్ళు డెమో మేము డెమో చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అదంటూ ఉందరా బాబు అని.
హ్మ్.
చదివేవాడు చదివితే ఇష్టం పూర్వకంగా చదవాలి, లేదంటే పక్కన పడేయాలి.
హ్మ్.
మనమైనా మనకి ఇష్టమైతే చదువుతాం టైం ఉంటే, లేకపోతే పక్కన పడేస్తాం, అంతే కదా.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా వీళ్ళు చిన్న చిన్న వాటిని పట్టుకొని మన ఇట్లా ఆత్మహత్య జీవితంలో ఉన్న వాళ్ళని ఏమి అనలేరులే వీళ్ళు అన్న ధీమాలో పట్టుకొని చాలా మందిని వేధిస్తున్నారు.
హ్మ్.
ఈ టీం ఏంటనేది మనం ఈ టీం కోసం ఒక టీం క్రియేట్ చేయాలి.
వేధిస్తున్నారు. హ్మ్.
పట్టుకొని వీళ్ళని అసలు గవర్నమెంట్ లైవ్ చూపించాలి. ఇగో వీళ్ళు వీళ్ళు ఉన్మాదులు, వీళ్ళ వల్ల ఆ
చట్టపరంగా వీళ్ళని చట్టపరంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవటానికి మనోళ్ళు ఎవరు ముందుకు రావట్లేదు బ్రదర్. అదే పెద్ద మైనస్ అయింది మనకి.
అదే అంటుంది. ఎందుకంటే మన వాళ్ళలో కూడా కొన్ని తప్పులు ఉన్నాయి.
హ్మ్.
మనోళ్ళు కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇట్లా మిషనరీలు తెచ్చుకోవడం, దాంట్లో కొన్ని కొన్ని చేసే చేస్తున్నారు.
ఇప్పుడు ఎక్కడన్నా వాళ్ళు రాముడి గురించి, కృష్ణుడి గురించి ఒక మాట ఎవరైనా పొరపాటున ఇదిగా ఉంటే,
ఆ
ఎక్కడెక్కడ హిందూ సంఘాలన్నీ ఏడాడోళ్ళనంతా ఏకమయ్యి ఆళ్ళ మీద కేసులు పెట్టాలని కేసులు పెడుతున్నారు.
కేసులు పెడుతున్నారు. ఇంకోటి అసలు సోషల్ మీడియాలో
మొన్న బిత్తిరి నేను బిత్తిరి సత్తి అనేటువంటి వాడు ఒకతను భగవద్గీత గురించి ఆయనేం డైరెక్ట్‌గా దాన్నేం విమర్శించలా.
బిత్తిరి సత్తి. ఉమ్,
ఆయనేదో దాన్ని జోక్‌గా ఏదో ఒక స్క్రిప్ట్‌లో భాగంగా దాని గురించి ఏదో ఒక మాట అన్నాడు.
ఆ
అది కించపరిచే విధంగా కూడా లేదసల.
ఆ
ఇక జూడు అతను ఫోను చేసి వార్నింగ్‌లిచ్చి ఎక్కడెక్కడోళ్ళో "ఏయ్! ఇతను ఇలా అన్నాడు, అలా అన్నాడు" అని చెప్పి బాగా రియాక్ట్ అయ్యారు అందరూ.
ఆ
మరి పొద్దున్న లెగితే మన యేసుక్రీస్తు గురించి, మరియమ్మ తల్లి గురించి లకారాలు ఉపయోగించి భయంకరంగా దూషిస్తా ఉంటే, నాకేం పట్టింది లేదు మెలకుండా ఊరుకుంటా ఉన్నారు.
ఆ.
అది కూడా కరెక్ట్ కాదు. అలా ఉండటం కూడా.
అవును బ్రదర్, ఎందుకంటే మన క్రైస్తవుల్లో ముందు ఇది రావాలి, అవేర్నెస్ రావాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎందుకు భయపడాలి మనం?
వీళ్ళ మీద కేసులు పెట్టడానికి కూడా ముందుకు రావాలి మనోళ్ళు.
ముందుకు రావాలి.
అప్పుడు భయం ఉంటది ఎనకమాల.
వాళ్ళకి భయం రావాలి.
హ్మ్.
ఆ భయం లేకే వీళ్ళు ఏంట్రా వీళ్ళు ఏం అనలేకపోతున్నారు అని ఇంకా రెచ్చిపోతున్నారు.
హ్మ్. అవును.
దానివల్ల మనోళ్ళు మనకెందుకులే అన్నట్టు మనోళ్ళు తగ్గుతున్నారు.
హ్మ్.
దేవుడు ఉన్నాడు కదా, ఆయన చూసుకుంటాడులే, మనం ఎవరం జడ్జ్ చేయడానికి అన్న వాక్యానుసారంగా ఉంటున్నారు.
ఇది జడ్జ్ చేయటం అని కాదు గానీ, జడ్జ్ చేయటం కాదిది.
ఉమ్,
ఖచ్చితంగా చట్టపరంగానే.
ఉమ్,
చట్టపరంగా వాడికి ఎలాంటి శిక్ష విధించాలో అది పడేటట్టు మనం జేస్తే ఏమైద్దంటే, అరే! వాళ్ళ దేవుడిని ఇలా అన్నందుకు గదా!
ఉమ్.
వాడు పలానోడు జైలుకి పోయింది.
అలా ఒక్కడికైనా అలా జరిగితే వాళ్ళకి భయం ఉంటది.
ఆ భయం అనేది
10 మంది వస్తే
భయం ఉండి ఎనకమాల ఇంకొకడు ఆ విధంగా చేయకుండా ఉంటాడు.
10 మంది వస్తే 10 మందిని కొట్టనవసరంలా, ముందుకు ఎగురుతాడు చూడు, వాడిని కొట్టామంటే 50 మంది ఆగిపోతారు.
హ్మ్. వాని పోతే అయిపోద్ది. అప్పుడదే మనం మెదలకుండా ఉంటున్నాం అనుకో, ఈళ్ళు క్రైస్తవులు ఎన్నన్నా వాళ్ళేం మాట్లాడరులే.
ఆ ఒక్క ట్రోల్ వాళ్ళు ఒక్క వీడియోకి ఎన్ని ఎన్ని ట్రోల్స్ చేస్తున్నారంటే అసలు సోషల్ మీడియాలో మనోళ్ళు ఒక్కదానికైనా రిప్లై అసలు కొన్ని కొన్ని నాటికి మేము మనం మనం మాలాంటి వాళ్ళు పెడుతున్నారు.
ఇక హ్మ్. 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 హ్మ్.
వాడు మాతో ఎక్కువ డిబేట్ ఫోన్ లో ఇదైపోతున్నాం మెసేజ్లు.
హ్మ్. హ్మ్.
వాళ్ళేంటి మనతో పెంచకుండా మనం బూతులు మాట్లాడటం, వాళ్ళు మనల్ని బూతులు తిడతాం, వాళ్ళు స్టార్ట్ చేస్తారు, మనము ఇంక ఊరుకోము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మన మనసు ఒప్పుకోక తప్పట్లేక.
హ్మ్.
ఒక పక్కేమో మన దేవుడు మనకు అలా చెప్పలేదన్న ఫీలింగ్ ఉంది.
హ్మ్. దేవుడు స్పష్టంగా బైబిల్‌లో చెప్పిన మాటేందంటే, మీ నోటి నుంచి పోకిరి మాటలైనను, బూతులైనను, ఇలాంటియన్నీ కూడా సరసోక్తులైనను ఏవి కూడా రాకూడదు అని ఒక నియమం ఉంది మనకు.
అది.
దేవుడు ఖచ్చితంగా కరాఖండిగా చెప్పాడు.
అవును.
కాబట్టి మనం ఏం అనలేకపోతున్నాం వాళ్ళని. లేకపోతే మనకు రాకనా బూతులు, లేకపోతే వాళ్ళని తిట్టలేకనా, వాళ్ళని కొట్టలేకనా?
ఉమ్. ఆ అదే కదా.
ఆ! మన చేత కాదా లేకపోతే.
ఆ.
అందుకని వాడన్నాడు నిన్న ఫోన్‌లో, "ఏయ్!
ఆ.
నువ్వు నువ్వు కోళ్ళు నరుక్కునేవాడివి, నువ్వు అదేంది ఇదేందని" తక్కువగా మాట్లాడాడు. అదే ఆడు చులకన చేస్తా మాట్లాడాడు.
ఆ.
నేనప్పుడు అదే అన్నా.
ఆ.
కోళ్ళనే కాదురా తేడాలొత్తే నీలాంటి మతోన్మాదులను కూడా నరుకుతానురా అని చెప్పా.
అవును అన్నారు.
అట్టాగా ఈ మనకి తెలియనిదేం లేదు. దేన్నైనా నరుకుతాం. ఆ నరకటం ఏముంది, దాన్ని నరికిన వాళ్ళం దీన్ని నరకలేమా ఏంది?
అంతేగా.
<laughs> లేకపోతే అసలు మనుషుల్నే నిలువునా నరికి జైలుకి పోయొచ్చి ఈ రోజున అంతా మార్చుకొని, ఆ పాపం అంతా విడిచిపెట్టి పాస్టర్‌లుగా ఉండేవాళ్ళు చాలా మందున్నారు మన క్రైస్తవులు.
అవునవును ఉన్నారు.
మనకు తెలియనిదేం కాదు. ఆ విద్యలన్నీ లేకపోతే అయన్నీ మనం చేయలేనియేం కాదు.
ఉమ్.
కాతే ఏందంటే క్రీస్తు మాటను బట్టి మనకో గీత గీసాడు కాబట్టి ఆ గీత దాటకుండా మనం ఇవతల ఉంటున్నాం అంతే.
ఉమ్.
హ్మ్. అది లేకపోతే ఈళ్ళు ఈళ్ళు సరిపోతారా మన దెబ్బకి?
<laughs>
హ్మ్. దేంట్లోనైనా సరిపోతారా ఈళ్ళు?
ఏంట్లో సరిపోరాళ్ళు, అది ఆ విషయం వాళ్ళకి తెలుసు కూడా.
హ్మ్. హుహు.
ఈ వెనకున్న మురుగుతున్న కుక్కలు అంతే.
హ్మ్.
ఉమ్.
అదే ఏమన్నా గాని క్రైస్తవులు నోరెత్తరు. మనం ఏమన్నా సరే ఈళ్ళు మెదలకుండా ఉంటారు.
ఉమ్.
మన జోలికి రారు, కేసులు పెట్టరు, మనల్ని తిరిగి ఒక దెబ్బ కొట్టరు. కాబట్టి మనం ఏదైనా మాట్లాడొచ్చు, ఏదైనా చేయొచ్చు అని ఒక భరోసా వాళ్ళకి ఎళ్ళిపోయింది ఆటోమేటిక్‌గా.
అవును.
ఆ భరోసా మనమే ఇచ్చాం ఆ రకంగా చెప్పాలంటే. మన క్రైస్తవులు మౌనంగా ఉండటం వల్లే ఏమి చేయకుండా.
వల్ల బ్రదర్, నేను ఇప్పుడు మనం సైలెంట్ గా ఉండటం వల్లే అవతల ఒక్కడికైనా అలా జరిగితే,
హ్మ్.
అది ఒక్కడికి జరిగితే చాలు, మిగతా వాళ్ళంతా కామ్ అయిపోతారు.
హ్మ్. అవును.
ఒక్కడికి జరిగిందా, అది కూడా అది లీగల్ గా జరిగితే ఇంకోసారి ఇంకో క్రైస్తవుడి మీదకి వెళ్ళకూడదు వాళ్ళు.
హ్మ్. అవును.
ఆ భయం అనేది వాళ్ళకు.
మొన్నలో చీరాల్లో చీరాల పక్కన ఏదో ఊర్లో ఒకడు మతోన్మాది అట్నే క్రైస్తవ మనోళ్ళు సువార్త ప్రకటనకెళ్ళినప్పుడు వాడు నీచంగా మాట్లాడాడు.
ఉమ్, ఉమ్,
పాంప్లెంట్ ఏదో పట్టుకొని.
ఉమ్.
అక్కడ చీరాల్లో ఉన్న క్రైస్తవులు కొద్దిగా వాళ్ళు ఇదిగా ఉంటారు. <chuckles> రెబెల్‌గా ఉంటారు.
ఆ వేటపాలెం దగ్గర ఉన్నారులే. ఉమ్,
వాళ్ళు పోయి ఆడి మీద కేస్ పెడితే వాళ్ళు కేసు పట్టించుకోలే వాళ్ళు పోలీసులు.
మొత్తం నేషనల్ హైవే మీద కూర్చున్నారొచ్చి.
మనోళ్ళు.
మనోళ్ళు మొత్తం కూర్చొని గందరగోళం చేస్తే అప్పుడు వాడిని పట్టుకొచ్చి రిమాండ్‌కి పంపించారు. హ్మ్. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇంకెవడు ఆ మధ్యలో గదిలాట్ల అట్లా ఆ విధంగా.
అది
కారణం ఏంది? ఒకడిని తీసుకెళ్ళి లోపలేశారు. అసల గందరగోళం చేశారు క్రైస్తవులంతా ఎళ్లి.
అది తిరగబడ్డారు ఇక.
ఇంక రెండోసారి ఎవడైనా ఆ విధంగా చేత్తాడా ఆ ఏరియాలో? భయం గదా!
ఆ ప్రాంతం జోలు వెళ్ళడే కాదు.
ఎవడు వాడు. అట్లా అదే నేనంటుంది. ఆ విధంగా ఒకడికి గాని బుద్ధి చెప్పగలిగితే మనం మిగతా ఎనకమాలోడు ఆ ప్రాంతాల్లో ఉన్నవాడు ఎవడు కూడా ఆ ధైర్యం చేయడింక.
అన్ని ప్రాంతాల్లో జరగాల.
ఎందుకంటే అందరికి పెళ్ళాం, పిల్లలుంటారు. కుటుంబం ఉంటది. జైలుకి పోయొచ్చాడురా అంటే అదొక నామర్దం ఉంటది. తప్పు చేసి జైలుకి పోయాడురా అంటే. ఇయన్నీ ఆలోచిత్తారు గాబట్టి, మనం చట్టపరంగా చర్యలు తీసుకోవటం అనేది తప్పేం గాదు. వాక్యానికి వ్యతిరేకమేం గాదు. మతోన్మాదుల మీద.
అవును,
హ్మ్.
చట్టపరంగానే తీసుకోవాలి. కానీ వీళ్ళ మధ్యలో వాళ్ళు రావట్లేదు కదా.
హ్మ్.
వాడేంటంటే వాడు కూడా ఇలాంటి వాళ్ళని వాడుకుంటున్నారు, ఈ బ్యాచ్ ని వాడుతున్నారు.
హ్మ్.
మీరు అడగండి మేము ఉన్నాం వెనక అన్నట్టు.
హ్మ్. వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంటది కదా!
ఆ డైరెక్ట్ గా స్క్రిప్ట్ లోకి వెళ్ళాడు.
వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంటది. ఇప్పుడు ఎవడి మీదైనా కేసయిందంటే స్వచ్ఛందంగా వాడి తరపునెళ్లి వాదిచ్చి, ఆ మతోన్మాదులకు ప్రొటెక్షన్‌గా ఉండేటటువంటి ఒక వింగ్ ఉంది వాళ్ళకి.
ఆ
ఇప్పుడు డబ్బులు గిబ్బులు కూడా ఈడు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ బూతులు తిట్టేవాడు, లేతే ఈ క్రైస్తవ్యాన్ని దూషించేవాడు ఎవడు కూడా రూపాయి పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
అడిగి వెనకాల ఉంటారు.
వాడి తరపున అన్ని రకాలుగాను ఫుల్ సపోర్ట్‌గా లీగల్‌గా గాని అన్ని రకాల సపోర్ట్‌గా ఉండటానికి ఒక వింగ్ ఉంది వాళ్ళకి.
అవును,
వాళ్ళు ఏర్పాటు చేసి పెట్టుకున్నారు.
ఉన్నారా లలిత్ కుమార్ అనేవాడు.
ఆ! వాడికి గూడా వాడికుందని గాదు. వాళ్ళేమంత ఈ కరుణాకర్ గాడు, లలిత్ అనేటువంటి వాళ్ళు ఈళ్ళేం పెద్ద పుడింగిలేం గాదు.
అమర
ఈళ్ళు గూడా పెయిడ్ ఆర్టిస్ట్‌లే అక్కడ. ఈళ్ళంతా పెయిడ్ ఆర్టిస్ట్‌లు. ఈళ్ళని ఆడిచ్చేటటువంటి వాళ్ళు వేరే ఉన్నారు.
అది అసలు వాళ్ళు బయటికి రావట్లేదు.
చిన్న జీయర్ దగ్గర నుంచి ఉంటది ఈళ్ళకి సపోర్టు. హ్మ్. రాజా సింగ్ గాని, తర్వాత ఇంకొకళ్ళున్నారు బండి సంజయ్ అని, కిషన్ రెడ్డి అని, ఇలాంటి పొలిటికల్ లీడర్స్ సపోర్ట్ ఫుల్‌గా ఉంటది ఈళ్ళకి.
బీజేపీ చేయండిరా మేమున్నాం వెనక.
వాళ్ళందరి దగ్గర బోలెడంత మంది అడ్వకేట్స్ ఉంటారు. హ్మ్. ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ వాళ్ళంతా. వాళ్ళు ఈళ్ళ మీద ఏదైనా కేసులు పడినా గాని వాళ్ళు మళ్ళీ బయటికి తీసుకొని రావటం, డబ్బులు ఖర్చు పెట్టడం.
లీగల్ గా మేము ఉన్నాంలే మీకు ఎందుకు
ఆ! అట్టా జరుగుతా ఉంది రోజున.
ఆ,
ఇప్పుడు మన క్రైస్తవుడికి ఎవడికైనా ఒక ఇబ్బందయ్యి వాడిని జైలు వాడిని అన్యాయంగా అరెస్ట్ చేపించి లోపలికి పంపిస్తే, ఆడి కుటుంబం తప్ప వాడి తరపున ఎవరు రావట్లా. వచ్చి నిలబడట్లా.
అదే వచ్చింది మన వాళ్ళ దగ్గర.
క్రైస్తవుల్లో అది కొరవడింది. యూనిటీ అనేది లేదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకోవటం. ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకోవడానికైతే రెడీగుంటారు మనోళ్ళు.
అవును,
ఇలాంటిదేదైనా జరిగినప్పుడు పోయి ఇదిగా సపోర్ట్‌గా ఉండటం గాని, వాళ్ళకేదైనా ఇది చేయటం గాని ఏం ఉండదు.
ఆ తిరుగుబాటు
మనకే మనకే వాళ్ళకే వ్యత్యాసం అదనమాట.
అందువల్లే వాళ్ళకి కూడా మనం ఇదిగా ఉన్నాం, తక్కువగా
హ్మ్. వాళ్ళకి లోకువైపోయాం మనం ఈరోజు.
లోకు అయిపోయాం.
హ్మ్.
అందుకనే వాళ్ళు చాలా మంది చేస్తున్నారు.
హ్మ్.
ఏదైనా లీగల్ గా వెళ్ళాల్సిందే, ఏదో ఒక రోజు జరిగిద్ది వాళ్ళకి,
అవును. సరే బ్రదర్.
ఖచ్చితంగా జరగాలి.
మరి అందుకే నేనైతే నంబర్ ఇవ్వకపోవటానికి ముఖ్యమైన కారణం అయితే అదే. మన వలన ఒకడు టార్చర్ అనుభవించకూడదు. మన వల్ల ఒకడు ఇబ్బంది పడకూడదనే ఒక ఆలోచనతోనే.
అర్థమైందా? మీకు ఏ రోజైనా
అది గూడా దేవుడు మనకు చెప్పినటువంటి మాటను అనుసరించే నేను ఆ పని చేయట్లా.
అదేలే.
లేకపోతే ఎంతసేపు ఈడి సంగతేందో చూడండిరా అని చెప్పి మనోళ్ళకి చెప్పి ఓ నంబరు గ్రూప్‌లో పడేసానంటే వాళ్ళు నిద్రపోనీరు.
అంతేగా.
వాడు నిద్ర పోనీయరు మనోళ్ళు. నాకు తెలుసు ఆ సంగతి.
ఆడికి టార్చర్ ఏంటో మనం చూపిస్తాం.
ఆ! అందుకే కామెంట్‌లో గూడా అడుగుతుంటారు.
ఆడి ఫోన్ చేశారు.
నా పర్సనల్‌గా గూడా వాట్సాప్‌లో మెసేజ్‌లు పెడతారు. అన్నా వాడి నంబర్ నాకు పెట్టండి. అన్నా వాడి నంబర్ నాకు పెట్టండి. మేము చూసుకుంటాం. అంటే దానివల్ల ఏందంటే ఈళ్ళు నోరు చెడగొట్టుకున్నట్టయిద్ది మనోళ్ళు గూడా ఆత్మీయంగా ఇబ్బంది పడతారు.
ఏ
తర్వాత అవతలోడిని గూడా ఇబ్బంది పెట్టినట్టుంటది. వాడికి అదే పని ఫోన్‌లొచ్చి మెంటల్‌గా వాడు టార్చర్ అనుభవించాడనుకో, పాపం వాడు సఫర్ అవుతాడు గదా!
ఆ, ఏ వాడికి తెలియదు, వాడి ఏంటంటే వాళ్ళు చెప్పినట్టు ఆడుతున్నాడు వాళ్ళు అంతే.
అది అవునవును.
అది నిమిత్ మాత్రుడే కాకపోతే వాడు అలాంటి వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళు మన వాళ్ళు కొన్ని తెలుసుకోవాలి.
హ్మ్. అవును.
వాళ్ళు ఏంటంటే మనం పడటానికి మనం ఉండకూడదురా బాబు అని.
హ్మ్. అదే. హ్మ్.
అది
అదే.
సరే బ్రదర్.
ఆ! Thank you brother. ప్రార్థన చేయండి మా గురించి.